ఇదిగో ఈ టాబ్లెట్లు వేసుకో, తగ్గిపోతుంది.
ఏమయ్యా, ఇక్కడ డాక్టర్ లేరా?
ఇక్కడ డాక్టర్నైనా కంపౌండర్నైనా నేనే. అయినా ఈ ఊర్లో అందరికీ తరచూ వచ్చే రోగాలే ఇవి. ఈ టాబ్లెట్లు వేసుకోండి, తగ్గిపోతుంది.
అసలు ఏం మాట్లాడుతున్నావయ్యా నువ్వు? జబ్బేంటో టెస్ట్ చేయకుండా మీ ఇష్టం వచ్చినట్టు రెండు టాబ్లెట్స్ ఇచ్చి వేసుకోమంటున్నావు. ఇవి ఏ రోగానికి అనుకోవాలి?
అవన్నీ నాకేం తెలీదు. ఈ టాబ్లెట్లు వేసుకోండి, తగ్గిపోతుంది.
తెలియనప్పుడు నువ్వెందుకురా డాక్టర్ని పిలు.
రాంట్రా రా అంటున్నావు.
కాకపోతే నీకేట్రా డాక్టరా కాంపౌండరా?
అసలు ఏమనుకుంటున్నావు నా గురించి? ఏమనుకుంటున్నావు నువ్వు?
ఏయ్ ఏయ్ ఏంటి గొడవ, ఏమైంది?
చూడండి సార్, ఈ ట్యాబ్లెట్లు ఎందుకు పనిచేస్తే తెలియనప్పుడు ఎతకడు ఎందుకు డాక్టర్ని పిలమన్నాం తప్ప.
రే నువ్వు ఊరుకో, నేను మాట్లాడతాను కదా. డాక్టర్, మా నాన్న సడన్గా కళ్ళు తిరిగి కింద పడిపోతే ఇక్కడికి తీసుకొచ్చాను. ఎందుకో ఏమో టెస్టులు కూడా చేయకుండా ఈ రెండు టాబ్లెట్స్ చేతికిచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు.
ఇక్కడంతే, నీకిష్టమైతే వైద్యం చేయించుకో, లేదంటే పట్నం తీసుకెళ్ళు.
అదేంటి డాక్టర్, మీరు కూడా అలా మాట్లాడుతున్నారు?
చూడు సిద్ధు, నువ్వు ఊరికి అప్పుడప్పుడు వచ్చే పోస్ట్ మ్యాన్ లాంటోడివి, నీకెందుకయ్యా ఎన్నిని? ఇక్కడ వైద్యం అందరికీ తెలిసిందే. నీకేమైనా డౌట్స్ ఉంటే వెళ్ళి సర్పంచ్ గారిని అడుగు, నన్ను కాదు. ఏమయ్యా శివయ్య, నీ కొడుకు ఊరి నుంచి వచ్చాడు, వాడికి ఊరి పరిస్థితులు తెలియవు, నీకు తెలుసు కదా, నువ్వన్నా చెప్పు వాడికి. పదరా, లోపల ఆపరేషన్ జరుగుతుంది.
డాక్టర్,
అలాగే సార్.
ఇక్కడ తింటారా ఈ ఊర్లో సర్పంచ్ డాక్టరు వీళ్ళంతా పెద్ద కుంభకోణంరా.
రే ఏంట్రా ఇదంతా?
పదరా, నాన్నగారిని పట్నం హాస్పిటల్ తీసుకెళ్దాం, రారా రా.
పద నాన్న, మెల్లగా.
ఏమండి, మంచినీళ్ళ తాగండి.
సిద్ధు, ఏమైందిరా? మీ నాన్న హాస్పిటల్ నుండి తీసుకొచ్చాం కదరా, డాక్టర్స్ ఏం పర్లేదని చెప్పారా? ఇలా ఉన్నావేంట్రా సిద్ధు? ఏమైందిరా? రే సిద్ధు, సిద్ధు, ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావురా?
నేను సిద్ధుగారితో వెళ్ళిపోవాలనుకుంటున్నానే.
అదేంటి అలా అంటావ్?
నీకు తెలీదు మా నాన్న సంగతి. నన్ను ఎవడో ఒకడికిచ్చి కట్టబెడతాడు.
అది అది సరే, మరి ఈ విషయం మీ ఇంట్లో వాళ్ళకి తెలిస్తే?
తెలిస్తే తెలియనివ్వు, ఏమవుద్ది? ఏదైతే అదవుద్ది. నాకు నా సిద్ధు కావాలంతే.
వరం వరం ఏ వరం వరం, నేను చెప్పేది వినవే.
నువ్వు అలా ఉంటే చూడలేకపోతున్నావురా.
రేయ్, నీకేం చేయాలనిపిస్తే అది చేయరా.
ఆ.
అవునరా, నీకు మేమంతా ఉన్నాం.
ఒరే సిద్ధు, నువ్వేం టెన్షన్ పడకు. నా మాట విని వరాన్ని తీసుకుని నేను వెళ్ళిపో, మిగతా విషయాలు నేను చూసుకుంటాను.
రే, ఏం మాట్లాడుతున్నారు? నేను వరాన్ని తీసుకెళ్ళడం ఏంట్రా?
నువ్వు వరాన్ని ప్రేమిస్తున్నావు కదరా.
నేను వరాన్ని ప్రేమించడం ఏంట్రా? ఇప్పుడంటే అన్నారు, కానీ వరం ముందు మాత్రం అనకండి.
ఏమైంది ఇలా మాట్లాడుతున్నావు?
నిజంరా, ఏదో చిన్నప్పటి నుండి కలిసిమెలిసి తిరిగాం కదా అని కొంచెం క్లోజ్గా ఉన్నాం. దాన్నే మీరు లవ్ అనుకుంటే ఎలా? అయినా మా సిటీలో ఇవన్నీ కామన్ రా. అమ్మాయిలు అబ్బాయిలు అన్నాక ఆ మాత్రం క్లోజ్గా ఉంటాం. అమ్మాయిలు అబ్బాయిలు గిఫ్ట్లు కూడా ఇచ్చిపుచ్చుకుంటారు. రేయ్, మీకు లవ్కి ఫ్రెండ్షిప్కి తేడాయే తెలియట్లేదురా.
ఓ అబ్బో వామ్మో.
వరంకి నాకు మధ్యున్నది జస్ట్ ఫ్రెండ్షిప్ మాత్రమే, లవ్ కాదు.
చెప్పరా, చెప్పు. ఆపేసావే, నువ్వు నన్ను ప్రేమించట్లేదా? చెప్పు. ఇదే మాట నా కళ్ళలోకి చూసి చెప్పు. నాకు లవ్కి ఫ్రెండ్షిప్కి తేడా తెలీదా? చెప్పరా, చెప్పు. నువ్వు నా సిద్ధువి కాదురా. నా సిద్ధు అయితే ఇలా మాట్లాడు. రేయ్, నీకు అబద్ధం చెప్పడం కూడా రాదురా. నీ కళ్ళు నిజమే చెప్తున్నాయి. చెప్పరా, చెప్పు, చెప్పరా, చెప్పు.
లేదు, ఇష్టం లేదు. వెళ్ళు వెళ్ళు.
ఛీ! నిన్నరా నేను ప్రేమించింది. నీకోసం నా కన్న వాళ్ళని కూడా వదులుకోవడానికి సిద్ధపడ్డానురా. ఎందుకురా నా జీవితంతో ఆడుకున్నావు? చెప్పెందుకు ఆడుకున్నావు? జీవితంలో నీ మొహం నాకు చూపించుకో.
ఒరే సిద్ధు, ఏంట్రా ఇలా చేసావు?
ఊరు కోసమేరా.
అరే, ఆ భూదేవికి సహనం ఎక్కువ అనుకున్నాను రా, కానీ నీకెక్కడి నుండి వచ్చిందిరా ఇంత సహనం?
ఒరే, ఎవడైనా వాడి జీవితం బాగుండాలని కోరుకుంటాడ్రా. నువ్వు ఒక్కడవేరా ఊరు బాగుండాలని కోరుకున్నావు.
నా వరం లేకపోతే నేను బ్రతకలేనురా.
రే సిద్ధు, రే సిద్ధు.
రే సిద్ధు, రే సిద్ధు, రే సిద్ధు, రే.
రే సిద్ధు, ఏమైందిరా? ఏమైంది నాన్నా?
ఏం లేదు నాన్న, ఏం లేదు, ఏం లేదు.
అరే అరే సిద్ధు, సిద్ధు, అరే సిద్ధు, అరే
వాడు ఉదయం నుంచి అలాగే ఉన్నాడండి. మీరేమన్నా అన్నారా?
నేనేమనలేదు.
మరెందుకలా ఉన్నాడు?
రేయ్ సిద్ధు, ఎప్పుడూ నవ్వుతూ సంతోషంగా తల ఎత్తుకుని తిరిగే నువ్వు ఈరోజు నా ముందు తలదించుకున్నావంటే ఒప్పుకున్నట్టేనా? రేయ్, చిన్నప్పటి నుంచి నాకు కావాల్సింది ఏం చేసైనా సరే దక్కించుకోవడం నాకు అలవాటు, దక్కించుకుంటాను.
రే జనా, దక్కించుకోవడం నీకు అలవాటేమో, కానీ నాకు నన్నిష్టపడుతున్న వాళ్ల కోసం ఎంత దూరమైనా వెళ్ళడం నా అలవాటు. అది ఊరైనా నీ చెల్లైనా. అలాంటిది ఈరోజు నేను ప్రాణంగా ప్రేమించిన వరాన్ని నా నోటితోనే నేను ప్రేమించట్లేదు అని చెప్పేలా చేసావు. అయినా సరే తల్లిలాంటి ఊరు కోసం నా వరాన్ని దూరం చేసుకున్నాను. నువ్వే గెలిచావురా.
లేదురా, గెలిచింది నేను కాదు, నువ్వే. నువ్వే గెలిచావు. శభాష్! ఎవడైనా నేను బాగుంటే చాలనుకుంటారా, కానీ నువ్వొక్కడివే ఊరు బాగుంటే చాలనుకున్నావు. అందుకోసం నీ ప్రేమనే త్యాగం చేశావు. మగాడివిరా నువ్వు, నిజంగా మగాడివేరా. సూపర్! నా చెల్లి నాకిచ్చావు, నీ ఊరిని నీకిచ్చేస్తున్నా. పో, తీసుకుపో. రేయ్, నువ్వనుకున్నంత చెడ్డోని కాదురా, అందుకే మాట మీద నిలబడ్డాను.
ఊరుకోవరం, ఏడోకే. నువ్వలా ఏడుస్తుంటే మేం చూడలేకపోతున్నాం.
ఏడుపు తప్ప నా జీవితంలో ఇంకేం మిగిలింది? ప్రాణంగా ప్రేమించిన సిద్ధుగాడే నన్ను, నా మనసుని అర్థం చేసుకోలేకపోయాడు. చచ్చిపోవాలనిపిస్తుంది.
ఏ ఊరుకోవే, అవే మాటలు. మేమంతా ఉన్నాం కదా.
ఒసే వరం, సిద్ధుగాడికి నువ్వంటే చాలా ఇష్టమే. ఇదంతా మీ అన్నయ్య ఆడించిన నాటకం. వాడికి నువ్వంటే ప్రాణమే.
ఏంటి నువ్వు చెప్పేది? నిజమేనా?
నిజంగా చెప్తున్నాను, నా కళ్ళారా చూశాను. చూసావా, నేను చెప్పాను కదా ఏదో జరుగుంటుందని. ఇప్పటికైనా నీ ఏడు పాపి ఆ సిద్ధుగాడి దగ్గరికి వెళ్ళు.
ఏంట్రా, నేనంటే నీకిష్టం లేదా? చెప్పరా, నువ్వు నన్ను ప్రేమించట్లేదా? అంత ప్రేమను మనసులో దాచుకుని ఎందుకురా పైకి ఇష్టం లేదని నాటకాలు ఆడుతున్నావు? జరిగిందంతా నాతో చెప్పాలి కదరా. ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించానురా, ఆ మాత్రం నిన్ను అర్థం చేసుకోలేనా? చెప్పరా. నువ్వు అడిగితే నా ప్రేమనే కాదు, నా ప్రాణాలైనా హ్యాపీగా ఇచ్చేస్తాను. ప్రేమించడం ఎవరైనా చేస్తారు, కానీ త్యాగం చెయ్యాలంటే నీలా గొప్ప మనసుండాలిరా. అది నీకు మాత్రమే, నీకు మాత్రమే ఉంది. నన్ను క్షమించరా, నన్ను క్షమించు. నేను నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను. ఊరు కోసం నన్నే త్యాగం చేసావంటే నా కోసం నువ్వు ఏమైనా చేయగలవురా. ఆ నమ్మకం నాకుంది సిద్ధు. ఇప్పుడు అడుగుతున్నాను, మా అన్న కోసం మాట ఇచ్చావు, నాకు ఒక మాట ఇవ్వరా? ఇవ్వు. జీవితాంతం వదిలిపెట్టనని మాట ఇవ్వు. ఇవ్వరా, ఇవ్వు సిద్ధు.
ఏయ్ వరం,
ఏంటి జనా సీరియస్గా ఉన్నావు?
నాకు తెలుసు బావా నువ్వెందుకు కోపంగా ఉన్నావో.
ఆ సిద్ధుగాన్ని ఏదో ఒకటి చెయ్యాలరా.
చెప్పన్నా, నీ కోపం తగ్గడానికి ఏం చేయడానికైనా రెడీ.
సిద్ధుగాడు బాధ పెట్టాడని బాధపడడం కాదురా, మనతో ఎందుకు పెట్టుకున్నాడని బాధపడేలాగా చేయాలి.
బాగా చెప్పావురా. నేను వాడికి చాలాసార్లు చెప్పాను, మా నాన్నతో కూడా చెప్పించాను, అయినా వాడు వినలేదు. ఒకవేళ నా చెల్లెల్ని ఇంట్లో నుంచి లేపకపోతే?
బావా నువ్వు అలా అనకు బావా, తట్టుకోలేను. అదే గనక జరిగితే నా కొడుకు పొలిమేర దాటిలో పట్టంగా నరికేస్తా.
నేను కూడా వాడు ముక్కలు ముక్కలుగా నరికేస్తాను రా.
రేయ్, రేపు నీ పుట్టినరోజురా.
రేపు కాదు మావా.
రేయ్, రేపేరా.
కాదు మావా.
ఆడు చెప్పాడు కదా, రేపే నీ పుట్టినరోజు. అర్థమైందా?
అర్థమైంది బాబాయ్.
మూసుకుని చీర్స్ కొట్టు.
చియర్స్.
Cheers.